హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి మనం చూసినట్టయితే బంగారం ధరలు అనేవి రోజు రోజుకి పెరుగుతూ వచ్చాయి కదా. అయితే నిన్నటికి మనం చూసినట్టయితే నిన్న బంగారం మరియు వెండి ధరలు అనేవి మరలా దిగొచ్చేసాయి కదా ఫ్రెండ్స్. సో ఎవరైనా బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలి అనుకునే వాళ్ళకి నిజంగా ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అనమాట. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు పెరిగాయా తగ్గాయా అనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ ముందుకు ఒక షాకింగ్ అప్డేట్తో వచ్చేసాను ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియోలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది చూసి తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం చూసేద్దాం ఫ్రెండ్స్. ఇంకా ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర యాభై ఏడు వేల ఆరు వందల రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఏడు వేల రెండు వందల రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై రెండు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల యాభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి స్వచ్ఛమైన మేలిమి బంగారం ధరలు అనమాట. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ప్రెసెంట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు వన్ కిలో వెండి ధర ప్రస్తుత అప్డేట్ ప్రకారం ఒక లక్ష ఐదు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. ప్రెసెంట్ మనం చూసినట్టయితే నిన్నటికి ఈ రోజుకి ఇంకా బంగారం వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇంకా మనం వెయిట్ చేసి చూడాలన్నమాట నెక్స్ట్ అప్డేట్ కోసం, అంటే బంగారం ధరలు పెరుగుతాయా తగ్గుతాయా అని. ఓకేనా? సో మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.